తరచూ మనం చూస్తూనే ఉంటాం, samantha వార్తల్లో నిలుస్తూ ఉంటారు. ఏదో ఒక విషయంపై ఆమె ఏం మాట్లాడినా వైరల్ అవుతూనే ఉంటుంది, మనం చూస్తూనే ఉన్నాం. నిన్నటికి నిన్న మనం చూసాం, samantha తన వెడ్డింగ్ డ్రెస్ ని రీమోడల్ చేయించడంతో కూడా వైరల్ అయ్యారు. అయితే మరొకసారి ఆమె కొన్ని విషయాలు పంచుకున్నారు. అభిమానుల ప్రేమ పొందటం అంత సులభం కాదన్నారు samantha. నిజమే కదండి, అభిమానం పొందటం అనేది అంత సులభమైన విషయం కాదండి. అదే తిరస్కరణలు కానివ్వండి, హేళన చేయటం కానివ్వండి, అవమానించడం, ఇవి అందరూ ఎదుర్కొంటూనే ఉంటారు. ఇవి చాలా సులభంగా వస్తాయి అందరికీ. బట్ అభిమానాన్ని పొందటం అనేది మాత్రం చాలా కష్టం. అలాగే తన అభిమానులపై samantha ఆసక్తికర వ్యాఖ్యలు చేశారంట. అవేంటో కూడా చూద్దాం ఇప్పుడు. తన మాటను గౌరవించే అభిమానులు ఉండటం అదృష్టమన్నారు హీరోయిన్ samantha. సినిమాలకు విరామం ఇచ్చిన ఆమె యూట్యూబ్ వేదికగా పాడ్కాస్ట్ సిరీస్ నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా తాజాగా అభిమానుల గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మంది అభిమానుల్ని సొంతం చేసుకోవటం చిన్న విషయం కాదన్నారు. నిజమే కదండి, నా ఫ్యాన్స్ లో చాలా మందికి వినోదం, ఫ్యాషన్, మేకప్ పై ఆసక్తి ఎక్కువ అన్నారు. వాళ్ళని చూసి ఎన్నో విషయాలపై తన అభిప్రాయాన్ని మార్చుకున్నారట. కొత్త అంశాలపై అవగాహన వచ్చిందన్నారు. తన మాటలు కొద్ది మందిపై ప్రభావం చూపినా ఆనందమే అన్నారు. కొంతమందిలో అయినా మార్పు తీసుకురాగలిగితే అంతకు మించి నేనేం కోరుకోనన్నారు samantha. ఇప్పటికీ ఎక్కడో ఒక చోట నా మాటను గౌరవించే వాళ్ళు ఉండటం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. నా మనసుకు నచ్చింది చేస్తాను, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా అది సరైందా కాదా అని ఆలోచిస్తానన్నారు. మానసికంగా ప్రశాంతంగా లేకపోతే శారీరకంగా కూడా ఫిట్ గా ఉండలేరని తెలిపారు. అందుకే తానెప్పుడూ మెంటల్ హెల్త్ కు ప్రాముఖ్యతనిస్తారట. దానికోసం అవసరమైన వ్యాయామాలు చేస్తూ ఉంటానని చెప్పుకొచ్చారు. నిజమే కదండి, మనం ఫిజికల్ గా ఫిట్ గా ఉండాలి, మెంటల్ గా కూడా ఫిట్ గా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్ గురించి జాగ్రత్తలు తీసుకోవాలి, ఫిట్ గా ఉండటానికి ప్రయత్నం చేయాలి.